ఫ్లవరింగ్ కూడా వచ్చింది. సో చూస్తూ ఉన్నారు కదండి, తమలపాకులు లెక్క ఆకులైతే ఇస్త్రీ చేసినట్టు ఎలాంటి తెల్లదోమ సమస్య కానీ, పచ్చదోమ సమస్య కానీ, పేను బంక కానీ ఎలాంటి సమస్య లేకుండా చూడొచ్చు మీరు.
బ్రహ్మాండంగా ఉంది.
ఆకు అడుగు భాగాన కూడా రసం పీల్చు పురుగులన్నీ పోయాయన్నమాట. అదేవిధంగా రిజల్ట్ అనేది చాలా బాగుంది. నా నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరేనా అన్న?
నారాయణ.
ఇది ఏ ఊరన్నా?
సాలబంజర.
సాలబంజర. అన్న ఇప్పుడు మనం ఈ చూసేది ఇది ఎన్ని ఎకరాల ప్లాట్ అనమాట ఈ పత్తి?
ఎకరం.
ఎకరానా? మీరు మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు?
నాలుగు.
నాలుగు ఎకరాలు వేశారు. మీరు ఇప్పుడు ఇది చూస్తా ఉన్న రిజల్ట్ మీరు ఏ మందు కొట్టారన్నా?
ఈ ఫస్ట్ క్లాసు జెడ్.
ఫస్ట్ క్లాస్ను హ్యూమిక్ జెడ్ ఈ రెండు కలిపి కొట్టారు. కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్నా?
వారం అవుతుంది.
కొట్టి వారం అవుతా ఉన్నది. సో ఇది ఇప్పుడు ఈ హ్యూమిక్ జెడ్ను ఈ ఫస్ట్ క్లాస్ కొట్టిన దాంతో వచ్చిన రిజల్ట్ అనమాట. అన్న దీనివల్ల మనకి ఏమేమి కంట్రోల్ అయ్యాయన్నా?
పేనుబంక, ఈ గోడ శాతం.
ఇప్పుడు ఈ చెట్టు మీద మనకి దాదాపు నలభై నుండి యాభై పూత అదేవిధంగా కాయలు అయితే అయినాయి ఆల్రెడీ. అదేవిధంగా కొట్టిన తర్వాత ఎలా ఉందన్న రిజల్ట్ ఇది?
రిజల్ట్ బాగానే ఉంది.
ఏమేం గమనించారు ఇది కొట్టిన తర్వాత?
కొట్టిన తర్వాత ఎదురు ముడతగుంది,
ముడుతుండే. ఓకే, ముడుతున్నది,
పేను బంక్ ఉంది,
ముడత కానీ పేను బంక కానీ క్లియర్ అయిందా?
క్లియర్ అయింది.
గ్రోతింగ్ ఏమైనా వచ్చిందా?
ఆ గ్రోతింగ్ కూడా కొంచెం వచ్చింది, బాగానే వచ్చింది.
బాగానే వచ్చిందా? కింద మీరు అడుగు మందులు ఏమేశారు ఇప్పుడు?
పద్నాలుగు ముప్పై ఐదు.
పద్నాలుగు పది పద్నాలుగు వేశారు. ఇది ఫస్ట్ క్లాస్ కొట్టిన దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకే వేరే మందు కొట్టలే.
ఏం కొట్టలే.
రిజల్ట్ అయితే ఓకేనా?
ఓకే.
ఎంతమంది కొట్టారంటావు ఈ ఊర్లో మీ దాదాపు?
ఈ ఊళ్ళోనా ఏ ముగ్గురు,
పది మంది కొట్టు భద్రయ్య కొట్టిండు,
ఒక పది మంది దాకా కొట్టినాం.
పది మంది దాకా కొట్టారు.
పది మంది
వాళ్ళ పొలాల్లో రిజల్ట్ ఎలా ఉంది?
స్వప్న కొట్టింది.
అంతే, బాగానే ఉంది.
బాగానే ఉంది. ప్రతి ఒక్క రైతు ఈ మందు స్ప్రే చేయొచ్చా?
చేయొచ్చు.
దాని ధర ఎంత?
ధర ఎంత? ఏడు వందల యాభై రూపాయలు ఎకరం డోసు.
ఏడు వందల యాభై.
ఏడు వందల యాభై ఎకరానికి. ఓకేనన్న. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పరా?
తొమ్మిది ఎనిమిది రెండు ఆరులు రెండు ఎనిమిదిలు ఆరు ఐదు ఎనిమిది నాలుగు.
తొమ్మిది ఎనిమిది రెండు ఆరులు రెండు ఎనిమిదిలు ఆరు ఐదు ఎనిమిది నాలుగు. సాలబంజరం ఇది, ఖమ్మం జిల్లా.
సాలబంజర, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం, కొణిజర్ల మండలం.
ఏ మండలం కిందకి వస్తుంది? కొణిజర్ల మండలం కిందకి వస్తుంది. హ్యూమిక్ జెడ్డు అదేవిధంగా ఫస్ట్ క్లాస్ రిజల్ట్ అయితే ఓకేగా?
ఓకే,
బ్రహ్మాండంగా ఉంది.
ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు కదా?
కొట్టుకోవచ్చు.
ఓకేనన్న.
రైట్.